అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి తమిళనాడు రాష్ట్రం తిరువన్నమలై జిల్లాలో ఉన్న అరుణాచల క్షేత్రానికి అయితే మనం రావడం జరిగింది. ఈ అరుణాచల క్షేత్రం వచ్చేసి చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడికి మనకు తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా చేరుకోవచ్చు, ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి, తక్కువ బడ్జెట్లో Giri Pradakshina ఎలా చేయాలి, అవన్నీ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాం రండి. మొదటగా మనం హైదరాబాద్ నుంచి ఈ తిరువన్నామలై ఎలా చేరుకోనో చూద్దాం. నేను వచ్చేసి నేను ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి అయితే వెళ్ళాను. తిరుపతి నుంచి బస్సులో ఈ అరుణాచలం అయితే చేరుకున్నాను. అయితే నేను వెళ్ళింది మాత్రం మన సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వందే భారత్లో తిరుపతి వెళ్ళాను. మనకు వందే భారత్ ఎవ్రీడే వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్కు మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో బయలుదేరి అదే రోజు మీకు టూ థర్టీకి తిరుపతిలో అయితే దించేస్తుంది. ఆల్మోస్ట్ మీకు జర్నీ అవర్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ జర్నీ చాలా సాఫ్ట్గా జరుగుతుంది. టికెట్ ప్రైస్ కూడా మీకు ఒకవేళ ఫుడ్ అన్ వద్దు అనుకుంటే ఫోర్టీన్ సిక్స్టీన్ రూపీస్లోనే మీకు టికెట్ అయితే దొరుకుతుంది. ఈ విధంగా నేనైతే తిరుపతి చేరుకున్నాను. తిరుపతి నుంచి బస్సులో వెళ్ళాను. ఇది ఒక వే. నెక్స్ట్ వే ఏంటంటే హైదరాబాద్ నుంచి కాచిగూడ స్టేషన్ నుంచి డే బై డే ఇలా వచ్చేసి డైరెక్ట్ అరుణాచలంకు ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఇది కొంచెం ఏంటంటే ముందు మనం బుక్ చేసుకుంటేనే టికెట్స్ అయితే దొరుకుతాయి. టైంకు దొరకడం చాలా కష్టం, ఎందుకంటే రెగ్యులర్గా ట్రైన్లు లేవు కాబట్టి. ఆల్మోస్ట్ టికెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇలా ఉంది. ఒకవేళ మీకు ఇలా డైరెక్ట్ టికెట్లు దొరకలేదు, తక్కువ బడ్జెట్లోనే అరుణాచలం వెళ్ళాలనుకుంటే మాత్రం డైలీ మన హైదరాబాద్ నుంచి త్రీ ట్రైన్స్ వచ్చేసి మనకు జోలార్పేట్టై లేదా విలుపురం జంక్షన్ వరకు అయితే ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ టికెట్ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇలా ఉంటుంది. అక్కడి నుంచి మీకు ఏంటంటే ఆ రెండు స్టేషన్ల నుంచి అరుణాచలం జస్ట్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అరుణాచలంకి అయితే ఉన్నాయి. ఈ విధంగా చేరుకోండి. నేను వందే భారత్లో ఇగో తిరుపతికి వచ్చేసాను. పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి నేను అరుణాచలం బస్సులో వెళ్ళాను. మనకేందంటే తిరుపతి నుంచి Arunachalam buses platform number twenty six twenty seven దగ్గర అయితే ఉంటాయి. టికెట్ ప్రైస్ వచ్చేసి almost two fifty five rupees అయితే ఉంది. కొంచెం జర్నీ ఎక్కువ పట్టింది. ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ జర్నీ అయితే నాకు అరుణాచలం చేరుకోవడానికి అయితే పట్టింది. మీరు చెన్నై నుంచి వచ్చినా సేమ్, చెన్నై నుంచి కోయంబేడు బస్ స్టాప్ నుంచి డైరెక్ట్ బస్సెస్ అయితే అరుణాచలంకి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. లేదు అనుకుంటే హైదరాబాద్ నుంచి Arunachalam direct private travels buses అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two thousand two thousand two hundred ఇలా టికెట్ ప్రైస్ అయితే పడుతుంది. చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఇక మీరు వచ్చాక తక్కువ బడ్జెట్లో ఎక్కడ స్టే చేయాలి ఆ డీటెయిల్స్ మొత్తం వన్ బై వన్ అయితే మీకు ఈ వీడియో వస్తూ ఉంటే మీకు మధ్యలో అయితే చెప్తాను. లేదా ఓన్లీ ఫ్రెష్ కావడానికి కూడా రూమ్స్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి Arunachalam Temple దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే ఉన్నాము. మన బ్యాక్ సైడ్ చూస్తుంది వచ్చేసి రాజగోపురము. మనకేంటంటే ఆ గిరి ప్రదక్షిణ వచ్చేసి మనకు రాజగోపురం నుంచి మొదలు పెడతాం. మొత్తం అన్ని లింగాలను కంప్లీట్ చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడికే మనం అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఒకసారి మనం చుట్టూ గిరి ప్రదక్షిణ చేసుకొని వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. ఒకసారి అయితే ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ప్రధానమైన గోపురం ముందున్నాం. ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. అయితే ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ ఏ టైంలో చేయాలంటే మాత్రం మార్నింగ్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. టెన్ లోపు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఆఫ్టర్ టెన్ మీకు తమిళనాడులో ఎండలు మాత్రం చాలా హెవీగా ఉంటాయి. మనకు సమ్మర్లో ఎలా ఉంటాయో ప్రజెంట్ ఇప్పుడు తిరువన్నామలలో ఎండలు వచ్చేసి ఆ విధంగా అయితే ఉంటాయి. ఒక్కొక్కరు గుర్తుంచుకోండి. లేదు అనుకుంటే ఈవినింగ్ ఆల్మోస్ట్ సిక్స్ తర్వాత స్టార్ట్ చేసుకోండి. టెన్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ అయితే మీకు ఈజీగా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణకైతే టైం పడుతుంది. అయితే మీకు ప్రదక్షిణ చేసే ముందు ముఖ్యంగా అందరు చేసే తప్పు ఏంటంటే టెంపుల్ ముందు దీపం వెలిగించి మొదలుపెట్టాలి. కానీ అంతకన్నా ముందు పక్కనే మీకు కాలభైరవ టెంపుల్ ఉంటుంది. ఆ కాలభైరవ టెంపుల్ని పక్కనే వినాయక స్వామి వారి ఆలయాలు ఉంటాయి రెండు. ఆ ఆలయాలను దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నామా ఈ ప్రధానమైన ఆలయ గోపురం ముందుకు రండి. ఇక్కడ దీపాన్ని వెలిగించి ఇక్కడ నుంచి మీకు అరుణాచల యాత్ర అయితే స్టార్ట్ చేయండి. అంటే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయండి. అప్పుడు మనకైతే అనుకున్న కోరికలు కంపల్సరీ అయితే నెరవేరుతాయట. ఎందుకంటే అరుణాచలం వచ్చిన వాళ్ళకు కోరిక నెరవేరలేదు అనేది అయితే ఉండదట. మనము ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే చెప్పులు లేకుండా స్టార్ట్ చేయాలి. ఎక్కడ స్టార్ట్ చేసామో మనం అక్కడికి మళ్ళీ రావాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ చేసాం. ఇలా స్టార్ట్ చేసి ముందుకు వెళ్తూ ఉంటే చుట్టూ మీకు ఎక్కడ చూసినా ఆలయాలే కనబడతాయి. మన గిరి ప్రదక్షిణలో వచ్చేసి మొట్టమొదటగా మనం ఇంద్రలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకున్నాక మనకు రెండవ లింగానికి అయితే వెళ్దాము. మనకి ఇంద్రలింగం వచ్చేసి గుడి నుంచి కొంత దూరంలోనే ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. ఈ ఇంద్రలింగం వచ్చేసి మనకు పర్వతానికి తూర్పు దిక్కున అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుందే ఇంద్రలింగ క్షేత్రం. ఒకసారి లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. ఒకసారి చూడండి, ఆ పైన శివపార్వతులు మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ ఇంద్రలింగాన్ని భక్తులు పూజించడం వల్ల దీర్ఘాయుషుతోనైతే జీవించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న ఈ ఇంద్రలింగం పక్కన మనకు శివపార్వతుల యొక్క ఆలయాలు కూడా ఉంటాయి, దర్శనం చేసుకోండి. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక నీటి కొలను కూడా ఉంటుంది. మొత్తం ఏంటంటే ఇక్కడ ఒకప్పుడు రాజు మూడు వందల అరవై ఐదు రోజులకు మూడు వందల అరవై ఐదు బావులను అయితే తవ్వించాడట. ఇప్పుడు ఏంటంటే వందకు తక్కువ బావులే ఇప్పటికైతే మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఆలయం దగ్గర అక్కడ స్నానం ఆచరించే అక్కడ ఉన్న లింగాలను అయితే పూజించేవారు. ఇప్పుడు ఏంటంటే కాలగర్భంలో అయితే చాలా వరకు అయితే కలిసిపోయాయి, కొన్ని కొన్ని అయితే ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మనం రెండవ లింగం దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం రెండవ లింగం దగ్గరికి అయితే వచ్చాము. గిరి ప్రదక్షిణలో భాగంగా రెండవ లింగం వచ్చేసి అగ్నిలింగం. ఈ అగ్నిలింగం వచ్చేసి మనకు ప్రధానమైన లింగం నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. టెంపుల్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఒకసారి ఒకసారి ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి.
ఇప్పుడు మనం చూస్తుంది అగ్నిలింగ క్షేత్రం. ఈ క్షేత్రం ఏంటంటే పర్వతానికి ఆగ్నేయ దిశలో అయితే ఉంటుంది. మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే రైట్ సైడ్లో ఈ క్షేత్రం అయితే వస్తుంది. రైట్ సైడ్లో వచ్చే ఏకైక క్షేత్రం ఇదొక్కటే. ఈ అగ్నిలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల భక్తులకు ఏంటంటే రోగాల నుండి విముక్తి లభిస్తుంది, ఆయుర ఆరోగ్యాలతోనైతే ఉంటారు. ఎటువంటి కఠిన పరిస్థితులు ఉన్నా వాటిని ఎదుర్కొని అయితే నిలబడతారు. ప్రస్తుతానికి మనం ఆలయం లోపలికైతే వచ్చేసాం చూడండి. ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. ఇక ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని మనం మూడవ లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే మీకు లెఫ్ట్ సైడ్లో చాలా ఆలయాలు అయితే కనబడుతూ ఉంటాయి. మనకి గిరివలయం చుట్టూ ఆల్మోస్ట్ యాభై వరకు దేవాలయాలు అయితే ఉన్నాయి. మీరు ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే టైం ఉంటే ఆలయాలను కూడా సందర్శించండి. ముఖ్యంగా ఈ ఆలయాల దగ్గరికి వెళ్తూ ఉంటే మాత్రం నేచర్ మాత్రం చాలా బాగుంటుంది. రెండవ ఆలయం నుంచి మూడవ ఆలయంకు సుమారు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి మూడవ లింగమైన యమలింగం దగ్గరికి అయితే వచ్చాము. మనకు ప్రస్తుతానికి మన బ్యాక్ సైడ్ ఈ లింగం అయితే ఉంది. మన ఈ మూడో లింగాన్ని కూడా దర్శనం అయితే చేసుకుందాం. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణలో భాగంగా మూడవ లింగాన్ని అయితే చేరుకున్నాము. ఇక ఇక్కడ దీపాన్ని ముట్టించి లోపల ఉన్న మనకు స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారు భక్తులందరూ. మనం కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అయితే అలో లేదు. మనకు ఈ యమలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. అయితే మీకు యమలింగం బ్యాక్ సైడ్ వచ్చేసి సింహతీర్థం అయితే ఉంటుంది. టైం ఉంటే మాత్రం ఆ తీర్థాన్ని అయితే మీరు దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి నాలుగవ లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే చూడండి లెఫ్ట్ సైడ్లో మీకు పచ్చని చెట్లతోని ఈ విధంగా అయితే కనబడుతుంది. మీకేందంటే ఎండాకాలంలో ఈ ప్రాంతంలో నడవలేరు. అందుకే మార్నింగ్ టైంలో నైట్ టైంలో మాత్రమే గిరి ప్రదక్షిణ అయితే భక్తులు చేస్తారు. ఎందుకంటే చాలా ఎండలు ఈ ప్రాంతంలో అయితే ఉంటాయి. ప్రస్తుతానికి మనం ఈ నాలుగో లింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఒకసారి చూడండి, కొంచెం లోపటికైతే ఇక్కడ నాలుగో లింగం అయితే కనబడుతుంది.
ఇప్పుడు మనం వచ్చేసి నాలుగవ లింగమైన నైరుతి లింగం దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి మన బ్యాక్ సైడ్ ఉన్న చూడండి, ఇక్కడనే మనకు లింగ రూపంలో స్వామివారు అయితే మనకు దర్శనమిస్తున్నారు. ఒకసారి ఈ ఆలయాన్ని కూడా మనం అయితే దర్శనం చేసుకుందాం రండి.
ఇప్పుడు మనం చూస్తుంది నైరుతి లింగం. ఈ లింగం ఏంటంటే ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని ఏంటంటే రాక్షసుల రాజైన నిరృతి అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఒకసారి ఈ ప్రాంతం చూడండి ఎలా ఉందో. అయితే ముఖ్యంగా ఈ తీర్థం బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు శని తీర్థం ఉంటుంది. తప్పకుండా ఆ తీర్థంలో అయితే స్నానం అయితే ఆచరించండి. ఈ నిరృతి లింగాన్ని భక్తులు దర్శించడం వల్ల వారికి వచ్చేసి ముఖ్యంగా సంపద పెరగడం కానీ ఆరోగ్యం బాగుండడం కానీ జరుగుతుంది. వాటితో పాటు ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు ఉంటే ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల సంతాన భాగ్యం అయితే లభిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం మరొక లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇలా వెళ్తూ ఉంటే మధ్యలో వచ్చేసి చాలా ఆలయాలు అయితే ఉంటాయి, నవగ్రహ లింగాలు అయితే ఉంటాయి. వాటిని కూడా దర్శనం చేసుకుంటూ మీరు ముందుకైతే కొనసాగండి.
ఇప్పుడు మనం వచ్చేసి సూర్యలింగం దగ్గర అయితే ఉన్నాము. మనకేంటంటే ఈ సూర్యలింగం వచ్చేసి సపరేటు, మనకు గిరి ప్రదక్షిణలో భాగంగా తిరుగుతాం కానీ మనకు రిమైనింగ్ లింగాలతో ఈ లింగానికి అయితే మనకు ఎటువంటి సంబంధం అయితే లేదు. మన బ్యాక్ సైడ్ అయితే సూర్యలింగం అయితే ఉంది. ఒకసారి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం పదండి.
ఇప్పుడు మనం వచ్చేసి సూర్యలింగం దగ్గర అయితే ఉన్నాం చూడండి. మనకేందంటే మీకు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే దారిలోనే నాలుగవ లింగం దాటగానే మీకు కనబడుతుంది. తప్పకుండా ఈ లింగాన్ని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ చూడండి, గిరివలయం అంటే శివుడు మీకు ఎలా కనబడుతున్నాడో కొండ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు మనకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఐదవ లింగమైన వరుణలింగం దగ్గరికి అయితే వచ్చాము. మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ లింగం అయితే ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం రండి.
ఇప్పుడు మనం వచ్చేసి ఈ వరుణలింగ క్షేత్రం దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి చూడండి. అయితే ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా అయితే ఉంటారు. ముఖ్యంగా మీకు నీటికి సంబంధించిన ఏ వ్యాధులున్నా ఈ ఆలయాన్ని, ఈ లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల విముక్తి అయితే లభిస్తుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు వరుణ తీర్థం ఉంటుంది. తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి, మిస్ కాకండి. ఇక్కడ వచ్చేసి మీకు శనిదేవుడు నవగ్రహంగా అయితే ఈ లింగానికి ఉంటాడు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ ఇంకొక కిలోమీటర్ దూరంలో ఉన్న మీకు మరొక ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయం ఏంటంటే మామూలుగా అష్టలింగాలలో ఒక ఆలయం కాదు, కానీ మీకు వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో ఆలయం ఉంటుంది. ఒకసారి చూడండి, అన్నామలై టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంటుంది. ఓల్డ్ కన్స్ట్రక్షను, చాలా శక్తివంతమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. మీరు అరుణాచలం వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా మీరైతే సందర్శించండి. ఒకసారి లోపల చూడండి, నిర్మాణ శైలి మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఈ ఆలయాన్ని సందర్శించాక ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనకు మొత్తం వచ్చేసి అష్టలింగాలలో ఐదు లింగాలు అయితే కంప్లీట్ చేశాము మన గిరి ప్రదక్షిణలో భాగంగా. ఇప్పుడు వచ్చేసి ఆరవ లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇప్పుడు మనం వచ్చేసి అష్టలింగాలలో ఆరవదైన వాయులింగం దగ్గర అయితే ఉన్నాము. మన ప్రస్తుతానికి ఈ వాయులింగ క్షేత్రం వచ్చేసి మన బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం రండి.
ఇప్పుడు మనం వచ్చేసి వాయులింగ క్షేత్రం దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళి ఆ లింగాన్ని దర్శనం చేసుకొని రైట్ సైడ్ నుంచి రావాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి వాయులింగ క్షేత్రాన్ని అయితే దర్శనం చేసుకుందాం. ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం వల్ల భక్తులకు వచ్చేసి కడుపుకు సంబంధించిన వ్యాధులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడే నేను ఇక్కడ ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇలా ఈ ఆలయాలను దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే మధ్యలో వచ్చేసి ఇప్పుడు మనం చూసాం కదా, అటువంటి మ్యాప్లు అయితే ఉంటాయి. ఆ మ్యాప్లను చూసుకుంటూ మనం ఈ గిరి ప్రదక్షిణ అయితే కొనసాగించవలసి అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూడండి రోడ్డు ఏ విధంగా ఉందో. అందుకే ఎండాకాలంలో లేదా మధ్యాహ్న టైంలో వచ్చేసి మనం గిరి ప్రదక్షిణ చేయలేం.
ఇప్పుడు మనం వచ్చేసి ఏడవ లింగమైన కుబేర లింగం దగ్గర అయితే వచ్చాము. ఒకసారి చూడండి, మనకి ఇటు సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ లింగం అయితే ఉంది. మనకు ముందు మొత్తం వచ్చేసి కొండ ఉంటుంది. కొండ చుట్టూ మనకు ఈ లింగాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఈ ఏడవ లింగమైన కుబేర లింగాన్ని అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి.
ఇప్పుడు మనం చూస్తుంది కుబేరలింగం. ఒకసారి చూడండి, చిన్న కమాన్ లాగా ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు స్వామివారు లోపలైతే దర్శనమిస్తారు. మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చాక దీపాన్ని ముట్టించి లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇక లోపలికి వెళ్ళగానే ఇలా ఆలయం అయితే కనబడుతుంది. లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అలౌ లేదు. ముఖ్యంగా ఈ కుబేరలింగాన్ని భక్తులు పూజించడం వల్ల వాళ్ళ సంపద అయితే పెరుగుతుందట. ఒకసారి చూడండి, ఆ దూరంలో శివుడు కొండ రూపంలో మనకి ఎలా దర్శనమిస్తున్నాడో ఇక్కడ నుంచి చాలా చక్కగా అయితే కనబడుతుంది చూడండి ఆ గిరివలయం. ఇక ఈ గిరివలయాన్ని చూస్తూ ఇక ఇక్కడి నుంచి మనం మరొక ఆలయం దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు మనం వచ్చేసి మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. మన బ్యాక్ సైడ్ అయితే ఉంది. అందులోకి వెళ్ళి ఈగినాం అనుకో మనకైతే అనుకున్నవి అన్ని నెరవేరుతాయి, ఎటువంటి దోషాలు ఉన్నా అవి ఉన్నా తొలిపోతాయి అని చెప్తారు. ఒకసారి మీకు మోక్ష మార్గాన్ని అయితే చూపిస్తారు పదాన్ని.
ఇప్పుడు మనం వచ్చేసి మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చాము. ఈ మోక్ష మార్గం ఏంటంటే మన కుబేరలింగం అంటే ఏడవ లింగం దాటగానే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకు ఈ మోక్ష మార్గం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోతుంది ఇక్కడికి వచ్చే వరకు. అయితే ఇక్కడికి రా వచ్చే వరకు ఏంటంటే మన బాడీ మొత్తం చాలా అలసిపోయి అయితే ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్లు ఆల్మోస్ట్ పది కిలోమీటర్ కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అలసిపోయినప్పుడు ఇక్కడ చూడండి ఒక మోక్ష మార్గం మీకు కనబడుతుంది. ఆ మార్గం ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూడండి, ఇక్కడ భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకో లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా చాలా పెద్దగా ఉంటుంది గుహోలే. అల్లకు మనం వెళ్ళి అటు సైడ్కి వెళ్ళి రావాలి. అయితే రెండు గదుల్లాగా ఉంటాయి. ఫస్ట్ గది వచ్చేసి చాలా పెద్దగానే ఉంటుంది, ఈజీగా వెళ్తాం. రెండవ గది వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, అందులోకి వెళ్ళి బయటికి రావడమే కష్టం. కానీ ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా ఈ మోక్ష మార్గం నుంచి బయటికి అయితే ఈజీగా వస్తారు. అయితే ఫస్ట్ గదిలో వచ్చేసి ఆ కింది భాగంలో ఒక యంత్రం అయితే ఉంటుంది. అలానే రెండవ గదికి వచ్చే వరకు రెండు పాదాలు ఉంటాయి. ఆ పాదాల కింద కూడా మరొక యంత్రం అయితే ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏంటంటే సిద్ధులు అయితే ప్రతిష్ఠించారట. మన బాడీ అనేది ఏంటంటే ఆ యంత్రాలను తాక్కుంటూ బయటకు వచ్చే వరకు ఇంతసేపు మనం తిరిగిన అలసట మొత్తం పోతుందట. ఎటువంటి పాపాలున్నా అన్నీ తొలగిపోయి వాళ్ళకు వచ్చేసి మోక్షం అయితే లభిస్తుంది. అందుకే ఈ అరుణాచలంలో మనం దర్శనం చేసుకోవాల్సింది ఈ గుహ కూడా ఒకటి. తప్పకుండా మీరు వచ్చినప్పుడు ఈ అరుణాచల గుహ నుండి బయటికైతే రండి. ఇప్పుడు చూడండి చాలామంది భక్తులైతే ఎలా వస్తున్నారో. ఏ ఇక్కడ ఈ గుహ వలయాన్ని కంప్లీట్ చేసుకున్నాక ఈ మోక్ష మార్గం నుండి సుమారు ఇంకొక రెండు కిలోమీటర్లు మనం ప్రయాణం చేయవలసి అయితే ఉంటుంది. ఇలా ప్రయాణం చేస్తే లెఫ్ట్ సైడ్లోనే మీకు అష్టలింగాలలో చివరి లింగం అయితే మనకు దర్శనమిస్తుంది.
ఇప్పుడు మనం చివరి లింగమైన ఈశాన్య లింగం దగ్గర అయితే ఉన్నాము. మన బ్యాక్ సైడ్ ఉంది. మనకు అష్టలింగాలలో ఈ లింగం వచ్చేసి ఎనిమిదోది. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తుంది ఈశాన్య లింగం. ఇప్పుడే మనం ఈ లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, భక్తులందరూ దీపాలను అయితే వెలిగిస్తున్నారు. ఎందుకంటే చివరి లింగం వచ్చేసి ఈశాన్య లింగం. ఈ ఈశాన్య లింగాన్ని మనం దర్శనం చేసుకోవడం వల్ల మనకు వచ్చేసి మనశ్శాంతి అయితే లభిస్తుంది. ఇక ఇలా లోపలికైతే వచ్చేసేయండి. లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అయితే అలో లేదు. ఇక్కడ ఉన్న ఈశాన్య లింగం దర్శనం చేసుకోవడంతో మీ Giri Pradakshina అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి మీరు ఎక్కడ మొదలు పెట్టారో ఆ ప్రాంతానికి అయితే వచ్చేసేయండి. మనం మొదలుపెట్టిన ప్రాంతం వచ్చేసి రాజగోపురం ముందు భాగం కాబట్టి ఆ ప్రాంతానికైతే మనం చేరుకుందాం. ప్రస్తుతానికి పద్నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర అంటే Giri Pradakshina కంప్లీట్ చేసుకొని స్వామివారి రాజగోపురం ముందు భాగానికి అయితే వచ్చాం. ఇంతటితో మన Giri Pradakshina అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం ఆలయం లోపలికి వెళ్ళేసి అరుణాచలేశ్వరుడిని అయితే మనం దర్శనం చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం వెళ్తూ ఉంటే రాజగోపురం ఎంత చక్కగా కనబడుతుందో. ఈ రాజగోపురాన్ని మనకు విజయనగర చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించడం అయితే జరిగింది. మొత్తం నూట పదిహేడు అడుగుల ఎత్తు, పదకొండు అంతస్తుల్లో ఈ ఆలయ గోపురం అయితే ఉంటుంది. అలా రైట్ సైడ్ చూడండి, అలా లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే మరొక గోపురం వస్తుంది. ఇగో ఇక్కడ వచ్చేసి లాకర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, మీరు ఒకవేళ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళాలనుకుంటే ఇక్కడ లాకర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లోపలికి ఏంటంటే పెద్ద పెద్ద బ్యాగ్స్ అవి అయితే అలో చేయరు. ఒకసారి చూసుకొని వెళ్ళాలి. ఒకవేళ అవన్నీ ఉంటే ఇక్కడ లాకర్స్లో పెట్టి దర్శనానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఆలయంలో టైమింగ్స్ గుర్తుపెట్టుకోండి. తమిళనాడులో మొత్తం మార్నింగ్ సిక్స్ టు ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ వరకు మాత్రమే ఆలయాలు అయితే ఓపెన్ ఉంటాయి. ప్రస్తుతానికి మనం రాజగోపురం ముందు భాగానికి అయితే ఉన్నాం. చూడండి ఒకసారి ఆ గోపురం చూడండి, ఆకాశాన్ని తాకినట్టుంది ఆ గోపురం చూస్తే. విజయనగర చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన గోపురం ఇది. ఇక ఇక్కడ నుంచి మనం ఆలయం లోపలికి అయితే చేరుకుందాం. అయితే మీరు ఈ ఆలయం లోపలికి వెళ్తూ ఉంటే ముఖ్యంగా ఈ ఆలయ గోడలపైన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి నాట్యాలు చేస్తారు కదా, ఆ నాట్య దృశ్యాలను అయితే చాలా చక్కగా చూడొచ్చు. అంటే అంత అద్భుతంగా అయితే ఇక్కడ చిత్రీకరించడం అయితే జరిగింది. ఇవి చూస్తూ మీరు కొంచెం ముందుకు రాగానే ఈ రాజగోపురం దాటి ముందటికైతే వచ్చేస్తారు. మీరు రాగానే లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే కనబడుతుంది. ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అయితే అలో లేదు. ఇక ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్నాక ఏ ఇక్కడ నుంచి ముందుకు వస్తూ ఉండండి. వస్తూ ఉంటే రెండో గోపురం అయితే మీకు చక్కగా కనబడుతుంది. చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ గోపురం ఇప్పటికీ చాలా చక్కగా అయితే కనబడుతుంది. లెఫ్ట్ సైడ్లో మీకు వచ్చేసి మీకు సర్వసిద్ధి వినాయక స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న స్వామివారిని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఇలా దర్శనం చేసుకున్నాక ఒకసారి ఇలా రైట్ సైడ్ చూశారనుకో చిన్న మండపం ఒకటి కనబడుతుంది. ఆ మండపం పక్కనే మీకు వెయ్యి స్తంభాల మండపం కూడా కనబడుతుంది. ఈ మండపాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయల వారే నిర్మించారు. ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శించండి. ఇప్పుడు మనం వచ్చిన రాజగోపురం చూడండి, ఇక్కడ సైడ్ నుంచి ఎలా కనబడుతుందో. మన ముందు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం.
ఇప్పుడు మనం చూసిన సిద్ధి వినాయక స్వామి ఆలయం. అయితే ఈ ఆలయం పక్కనే మీకు వచ్చేసి శివగంగా తీర్థం అయితే ఉంటుంది. అయితే ఈ తీర్థంలోకి కొన్ని వేళలో మాత్రమే అలో చేస్తారు, అన్ని వేళలో అయితే భక్తులను అయితే అలో చేయరు. ఈ థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ పక్క పంటే, మండపం పక్క పంటే పాతాళ మనకు శివలింగం అయితే ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి, కొంచెం లోపట్టుకుంటుంది. ఇక్కడే మనకు రమణ మహర్షి గారు పూజలు చేసి మోక్షాన్ని అయితే పొందారు. ఒకసారి చూడండి, ఆ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది చూడండి, ఒక చిన్న ఆలయం కనబడుతుంది. ఇగో ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మీకు పెద్ద నంది కనబడుతుంది చూడండి ఇగో ఇక్కడ. అయితే ఈ నందికి ఆపోజిట్లోనే ఎగ్జాక్ట్లీ ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయం పక్కన చిన్న ఆలయం ఉంటుంది. ఆ ఆలయం దగ్గర ఏంటంటే మీకు ఆ ఆలయం లోపల శివుడు నాట్యం చేస్తున్న దృశ్యాలని చాలా చక్కగా అయితే చిత్రీకరించారు. తప్పకుండా మీరైతే మిస్ కాకండి, ఎందుకంటే చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఇగో చూడండి, బిగ్ నంది, పెద్ద నంది ఉంటుంది. నందికి ఆపోజిట్లోనే మీకు ఆలయం ఉంటుంది. ఆలయం పక్కన చిన్న ఆలయం, అందులోనే మనకు శివుడు నాట్యం చేస్తున్న దృశ్యాలు చక్కగా ఉంటాయి. తప్పకుండా మిస్ కాకుండా దర్శనం చేసుకోండి. ఇక ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు నేను చెప్పిన శివనాట్య మండపం ఇక్కడనే ఉంటుంది. రైట్ సైడ్ ఉంది చూడండి, ఆ చిన్న ఆలయంలో ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక వల్లాల మహారాజు గోపురం అయితే కనబడుతుంది చూడండి. ఈ రెండో గోపురాన్ని వచ్చేసి వల్లాల మహారాజు అయితే నిర్మించడం జరిగింది. ఈ గోపురం నుంచి ఇక లోపలికి వెళ్ళవలసి అయితే ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఈ ఆలయ గోపురం కనబడుతుందో. ఇలా వెళ్తూ ఉంటే మీకు మధ్యలో లెఫ్ట్ సైడ్లో ఒక శివాలయం కూడా కనబడుతుంది. ఒకసారి చూడండి లెఫ్ట్ సైడ్లో ఇగో ఇక్కడ ఒక శివాలయం ఉంది, శివలింగం కూడా మనకు కనబడుతుంది చూడండి. ఇలా ఈ శివలింగాన్ని దర్శనం చేసుకొని ఇక మళ్ళీ మళ్ళీ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఇక ఇలా లోపలికి వెళ్తూ ఉంటే చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించారో చూడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం ఇప్పటికీ చాలా చక్కగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఆలయ నిర్మాణ నమూనా అంటారు కదా, ఆ నిర్మాణ నమూనా అయితే కనబడుతుంది. ఇలా రెండో గోపురం నుంచి రాగానే ఇక లెఫ్ట్ సైడ్లో ఒక్కొక్కసారి ఇలా రండి, ఒకసారి చూడండి. లెఫ్ట్ సైడ్ వస్తే చిన్న మండపం కనబడుతుంది చూడండి, నాలుగు స్తంభాల మండపం. ఇక ఈ పక్క నుంచి కొంచెం దూరం వెళ్ళారనుకో ఆ కార్నర్లో చూడండి కాలభైరవ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ని కూడా తప్పకుండా మీరైతే దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకోగానే రైట్ సైడ్లో మీకు బ్రహ్మతీర్థం కూడా కనబడుతుంది. ఒకసారి చూడండి, బ్రహ్మతీర్థం కనబడుతుంది. ఇక ఈ బ్రహ్మతీర్థంలో ఒకసారి చూడండి, ఎందుకంటే లోపలికైతే అలో చేస్తలేరు. ఇలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మీకు గణేష టెంపుల్ అని ఇలా చాలా ఆలయాలు అయితే మీకు కనబడుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ మూడవది కనబడుతుంది చూడండి. ఆ గోపురం నుంచి లోపలికి వెళ్తే మనకు ప్రధానమైన ఆలయం అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చూసిన బ్రహ్మతీర్థం ఇదే. మనకేంటంటే కొన్ని వేళలో మాత్రమే ఇందులోకైతే అలో చేస్తారు. ఒకసారి ఆ కార్నర్కి వెళ్తూ ఉంటే చూడండి తిరుమంజన గోపురం అయితే కనబడుతుంది చూడండి. ఎంత అద్భుతంగా ఈ ఆలయ గోపురాలు కనబడుతున్నాయి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం వచ్చిన రెండవ గోపురం, ఆ లాస్ట్లో వచ్చేసి రాజగోపురం. ఇప్పుడు మనం ఏంటంటే ఇక ఆ రైట్ సైడ్ ఏమున్నాయో చూద్దాం వెళ్ళి. ఒకసారి ఇక్కడ చూడండి, ఆ స్టేట్లో కనబడుతుందా ఆ గోపురం వచ్చేసి అమ్మని అమ్మ గోపురం. అక్కడనే టెంపుల్ కూడా ఉంటుంది. ఒకసారి లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్దాం మనం. లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిన్న నందీశ్వరుడు అయితే మనకు దర్శనమిస్తున్నాడు చూడండి. మనకు రెండో గోపురం దాటి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రైట్ సైడ్ ఇప్పుడే చూపించిన బ్రహ్మతీర్థం అవన్నీ అయితే ఉన్నాయి. అమ్మని అమ్మ గోపురం అయితే అక్కడ కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడనే మీకు ప్రసాదాలు మామూలుగా అన్నీ అయితే దొరుకుతాయి. ఒకసారి చూడండి, ఇగో ప్రసాద కౌంటర్ వచ్చేసి ఇక్కడ ఉంది. వాటి ప్రైజెస్ వచ్చేసి ఆ పైన అయితే రాసిన చూడండి క్లియర్గా. ఏ ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు మనం మూడవ గోపురమైన కీరి గోపురం అంటే చిలుక గోపురాన్ని దాటి ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ చిలుక గోపురాన్ని బల్లాల మహారాజు అయితే నిర్మించడం జరిగింది. అయితే మనకి గోపురం పైన అరుణగిరినాథుడు చిలుక రూపంలో కొలువై ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఆ చిలుకనైతే ఇప్పటికీ మనం చూడొచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే ఫ్రీ దర్శనంకు వెళ్ళొచ్చు, లేదా ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా అవైలబుల్గా ఉంది. నేనైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళి ఇప్పుడే స్వామివారిని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాను. ఆ గర్భగుడి ముందు చూడండి ఒక పెద్ద గోపురము మండపం అయితే మీకు కనబడుతున్నాయి. మీకు దగ్గర నుంచి ఆ ఆలయం యొక్క వ్యూనైతే చూపిస్తాను, గర్భగుడి వ్యూని. ఇక్కడ చూడండి రైట్ సైడ్లో మీకు ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. ఎందుకంటే లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అయితే అలో లేదు, అందుకే దూరం నుంచి మీకు ఆలయాన్ని అయితే చూపిస్తాను. అంటే మీరు సెల్ ఫోన్లు అవన్నీ అయితే తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కానీ అక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీయడానికి వీల్లేదు. ఇక్కడ శివుడు వచ్చేసి మనకు పంచభూత క్షేత్రాలలో అగ్నిక్షేత్రంగా అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇలా మీరు స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చారనుకో, పక్కన మీకు లాస్ట్లో చూడండి పే గోపురం కనబడుతుంది. లాస్ట్లో ఉన్న గోపురాన్ని మనకు పే గోపురం అంటాం. ఆ కింది భాగంలో మీకు అమ్మని అమ్మ టెంపుల్ కూడా ఉంటుంది సన్నిధి, తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇలా రైట్ సైడ్లో మీకు వచ్చేసి అమ్మవారి ఆలయం కూడా కనబడుతుంది చూడండి. ఒకసారి ఇలా లోపలికి వెళ్ళి కూడా చూపిస్తా పదండి. ఇక్కడ ఉన్న ఈ మండపం పైన అద్భుతమైన శిల్పాలు అయితే మీకు కనబడతాయి. ఒక వంద స్తంభాల మండపం అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభము, ఆ రైట్ సైడ్ చూడండి చిన్న చిన్న ఆలయాలు అయితే చాలా కనబడుతున్నాయి. ఆ పైన కూడా చూడండి నిర్మాణ శైలి ఎలా ఉందో. చాలా వరకు ఏంటంటే విజయనగర చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ నుంచి ఆ ముందు భాగాన్ని కూడా ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ముందుకైతే వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే ఈ లెఫ్ట్ సైడ్లో ఒక రెండు మూడు ఆలయాలు అయితే కనబడుతున్నాయి చూడండి. మొత్తం ఏంటంటే ఈ ఆలయ సరౌండింగ్లో మొత్తం నలభై ఎనిమిది ఆలయాలు మండపాలు అయితే మనకు దర్శనమిస్తాయి. అన్నీ కలిపి నలభై ఎనిమిది ఉంటాయి. వచ్చినప్పుడు అయితే అన్నిటిని సందర్శించండి. ఇప్పుడు మనం చూసిన మూడో గోపురం చూడండి, వస్తూ ఉంటే చిలుక గోపురం. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో మీకు వచ్చేసి ఏదో సైన్ బోర్డ్ అయితే ఉంది చూడండి. స్వామి మరియు అమ్మవార్ల అభిషేకానికి చేయించాలనుకుంటే two thousand five hundred rupees అట. వచ్చినప్పుడు ఒకవేళ మీరు అభిషేకం చేయాలంటే మాత్రం two thousand five hundred rupees చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ పక్కనే మీకు అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకున్నాక పంచభూత క్షేత్రాలైన రిమైనింగ్ నాలుగు క్షేత్రాలు వచ్చేసి ఇక్కడనే కనబడతాయి. ఏకాంబేశ్వర ఆలయం, చిదంబరేశ్వర ఆలయము, శ్రీకాళహస్తీశ్వర ఆలయము అన్నీ అయితే ఇక్కడనే కనబడతాయి. ఒకసారి ఇక్కడ చూడండి ఇప్ప చెట్టు కనబడుతుంది.
ఇప్పకాయలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇగో ఇటు పక్కకు చూడండి, ఇప్పుడు నేను చెప్పిన జంబులింగేశ్వర ఆలయము, ఆ పక్కకు వచ్చేసి కాశీ విశ్వేశ్వర ఆలయం. పంచభూతాలను అయితే ఒకే దగ్గర మనమైతే చూడొచ్చు. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక మనము టెంపుల్కు రైట్ సైడ్ ఏమేమి ఉన్నాయో వెళ్ళి అయితే చూద్దాం. వెళ్తూ ఉంటే చూడండి ఆ రైట్ సైడ్ ఉన్న గోపురం ఎంత చక్కగా కనబడుతుందో. ఇప్పుడు మనం చూస్తున్న పరిసరాలు మొత్తం గర్భగుడి చుట్టూ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ మరొక ఆలయం ఉంది, తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇటు సైడ్ మొత్తం చుట్టూ ఒక పెద్ద మండపాలతోనైతే ఉంటుంది చుట్టూ తిరగడానికి. ఇక్కడ వచ్చేసి ఒకల వృక్షం ఉంటుంది, అక్కడ అమ్మవారి ఆలయాలు అయితే ఉన్నాయి, దర్శనం అయితే చేసుకోండి. ఈ విధంగా అరుణాచల క్షేత్ర దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. అరుణాచలంకి ఏంటంటే మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళలేము, శివుని ఆజ్ఞ ఉంటే మాత్రమే అరుణాచలం వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకోగలుగుతాం. అందుకే జీవితంలో ఒక్కసారైనా అరుణాచలంకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం రూమ్స్ విశేషాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ రాజగోపురం ముందు ఉన్నాం. ఆ రాజగోపురం ముందు నుంచి స్ట్రేట్ వెళ్ళండి. మీకు ఇక్కడ నేను చూపించబోయేది ఏంటంటే hundred rupees five hundred rupees rooms అయితే చూపిస్తాను. అలా వెళ్తూ ఉంటే మీకు ఏంటంటే మధ్యలోకి రాగానే ఒక చిన్న తీర్థం అయితే కనబడుతుంది చూడండి, నీళ్ళ ట్యాంకు. ఆ దూరంలో వచ్చేసి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయాన్ని మీరు దర్శనం అయితే చేసుకోండి. ఆలయాన్ని దర్శనం చేసుకున్నాక ఇప్పుడు రాజగోపురం నుంచి అలానే మీరు స్ట్రేట్ వచ్చేసేయండి. ఇక డెడ్ ఎండ్కి వచ్చిర్రనుకో, డెడ్ ఎండ్కి వచ్చి రైట్ తిరిగిరనుకో, ఈ విధంగా మనకు అరుణగిరి క్షేత్రం అయితే కనబడుతుంది చూడండి, పర్వతం. అలా కొంచెం ముందుకు రాగానే ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్లేస్ అయితే కనబడుతుంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే మీకు ఒకవేళ మీరు మార్నింగ్ వచ్చి ఫ్రెష్ అప్ అయి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. ఒక హండ్రెడ్ రూపీస్ ఇలా తీసుకుంటారు. లాకర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అన్నిటికి కలిపి హండ్రెడ్ రూపీసే. లేదు మీరు ఒక డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేస్తాను అనుకున్నా కానీ హండ్రెడ్ రూపీసే తీసుకుంటారు. లేదు నాకు సపరేట్ రూమ్ కావాలి అనుకుంటే వాళ్ళు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
ఇదంతా హాలు. అక్కడ వచ్చేసి మీకు ఒకవేళ సపరేట్ రూమ్స్ కావాలంటే రూమ్స్ వచ్చేసి అటు సైడ్ అవుతున్నాయి. చాలా విశాలమైన హాల్, చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూడండి, హాయిగా పడుకోవచ్చు, చల్లగా వస్తుంది బయట వండుకున్న. గ్రూప్కి వచ్చిర్రు అనుకో బయట కానీ ఇక్కడ బెటరు. ఒక సాప మీకు పడుకొని నెత్తి కిందికి ఒక దిబ్బ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళైతే. అన్న లాకర్స్ కూడా ఉన్నాయా సపరేట్ అంటుంది చూడండి అన్న. ఈ అన్ననే మొత్తం అన్న నెంబర్ కింద ఇస్తా, మీరు వచ్చినప్పుడు అయితే అన్నని కంపల్సరీ కాంటాక్ట్ కండి.
ఒకవేళ మీరు ఏసీ రూమ్ కావాలి అనుకుంటే బయట వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ లేదు. అన్న వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే మీకు అరేంజ్ చేస్తాడు. చూసుకొని ప్లాన్ అయితే చేసుకోండి. ఇంకా కావాలంటే ఫోన్ నెంబర్ ఇచ్చిన కాల్ చేయండి, టెంపుల్ పక్కనే మీకు వచ్చి తీసుకెళ్తాడు. ఎందుకంటే వన్ డే స్పెండ్ చేయాలనుకుంటే amount waste, hundred rupees best option.
ఇక అలానే కొంత దూరం వచ్చేసిరనుకో అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయి చేసి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం రాగానే మీకు ఇప్పుడు నేను చూపించిన అగ్నితీర్థం అయితే వస్తుంది. ఈ అగ్నితీర్థాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఈ అగ్నితీర్థం నుంచి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం వెళ్ళారనుకో మీకు శ్రీ శేషాద్రి స్వామి వారి ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమం కూడా సందర్శించండి. ఇక్కడ అన్నం వచ్చేసి మూడు పూటలు ఫ్రీగా అయితే పెడతారు. మాకు మామూలుగా ఇక్కడ ఉండాలంటే మాత్రం ఒక టూ మంత్స్ ముందే వీళ్ళకి మెయిల్ పెడితే వాళ్ళు వచ్చేసి రెస్పాన్స్ అయ్యి మీకు మళ్ళీ రీమెయిల్ అయితే పెడతారు. ఆ విధంగా రూమ్స్ అయితే దొరుకుతాయి. డైరెక్ట్ వస్తే రూమ్స్ అయితే దొరుకుతాయి. అక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మీకు రమణ మహర్షి వారి ఆశ్రమం కూడా ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు చూడండి అన్నదానం అయితే పెడుతున్నారు. ఇక్కడనే నేనైతే భోజనం అయితే చేశాను. ఒకసారి చూడండి, భోజనం చేస్తున్న దృశ్యాలను అయితే చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ కూడా మీకు రూమ్ కావాలంటే టూ మంత్స్ ముందే బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ రమణ మహర్షి వారి ఆశ్రమాన్ని కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే మీకు కొండపైకి దారి అయితే ఉంటుంది. చెప్పులు వేసుకోవద్దు, చెప్పులు చేతులు పట్టుకొని ఈ దారి వరకు అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఇలా కొండపైకి వెళ్తే మీకు వచ్చేసి స్కందాశ్రమం ఉంటుంది. అక్కడి నుండి మనకు టెంపుల్ యొక్క వ్యూ కూడా చాలా అద్భుతంగా అయితే కనబడుతుంది. అలా పైనుంచి మళ్ళీ మీరు కిందికి దిగుతూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే టెంపుల్ దగ్గరికి వస్తూ ఉంటాం. మధ్యలో వచ్చేసి విరూపాక్ష గుహ కూడా ఉంటుంది. ఆ గుహను కూడా కంప్లీట్ అయితే చేయండి. ఈ విధంగా మీరు అరుణాచలం యొక్క టూర్ని వన్ ఆర్ టూ డేస్లో అయితే ఈజీగా కవర్ చేసేయచ్చు. ఇవి అరుణాచలం యొక్క విశేషాలు. Thank you.